Hi bro, ఈ బెట్టింగ్ యాప్స్ గురించి పల్లవి ప్రశాంత్ పైన ఆరోపణలు వస్తున్నాయి.
hi అన్న.
ముఖ్యంగా అన్వేషణ ఈ రైతు బిడ్డ కాదు దొంగ బిడ్డ, ఈయనను అరెస్ట్ చేయాలని అన్వేష్ చెప్తున్నాడు. మరి నిజంగానే అరెస్ట్ చేయమంటారా?
చేయాలి. వీడు దొంగ, వీడు రైతు బిడ్డ కాదు దొంగ బిడ్డ, దొంగ నా కొడుకు. వీడు లోపల వేయాల్సిందే. వీడు అరే ఎవరు చిల్లరగా నువ్వు రైతు బిడ్డ వాడిని నమ్మి ప్రజలు కానీ సామాన్యులు వీళ్ళందరూ ఓట్లు వేసిర్రు.
ఉమ్,
నువ్వు ఓట్లు వేస్తే గెలిపించినాక గెలిచిన తర్వాత ఓడమల్లన, గెలిచిన తర్వాత ఓమల్లన అనుకుంటే చేస్తున్న దుర్మార్గుడా.
ఉమ్,
బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ప్రజల ప్రాణాలు పోగొట్టకురా దుర్మార్గుడా. ఈ పల్లవి ప్రశాంత్ అనేటోడే కాదు, ఇంకా చాలా మంది ఇమ్రాన్ కానీ
ఉమ్. అదే ఇమ్రాన్ ఉన్నాడు, బయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడు, విజ్జు గౌడ్ ఉన్నాడు, చందు ఉన్నాడు.
బండి అది మన బండి వైఎస్ అని యాదవ్ కానీ ఈ విజ్జు గౌడ్ కానీ చాలా మంది ఉన్నారు. ఇంకోడు పైసలు రోడ్ల మీద పైసలు ఇస్తే వాని పేరు తెలియదు, వాడొకడు.
ఆ, ఆ. ఉమ్,
వీళ్ళందరినీ లోపలేయాలి. ఈ దొంగ నా కొడుకులు ప్రమోట్ ఆ యాప్ని ఆడి మీరు లాస్ కావద్దు, తల్లిదండ్రులు దూరం కావద్దు, పైసలు పోగొట్టుకొని ప్రాణాలు పోగొట్టుకోవద్దు.
ఉమ్, ఉమ్.
దయచేసి ఇప్పటికైనా సరే చెప్తున్నా, ఆడకండి. బెట్టింగ్ యాప్ చేసి ప్రమోట్ చేసే ఎదవల్ని లోపలేయాల్సిందే. ఈ సజ్జనార్ చేసింది కరెక్ట్. సజ్జనార్ సార్ ఇప్పటికైనా సరే ఈ బెట్టింగ్ యాపే కాకుండా దీని ఈ యాప్ని ఇంకా గవర్నమెంట్ బ్యాన్ చేయాలి. రేవంత్ అన్నకి ఇంకా విజ్ఞప్తి చేస్తున్నా.
అంటే ఇప్పటి వరకు దగ్గర దగ్గర 1000 మంది చనిపోయారని సజ్జనార్ గారు అంటున్నారు. మరి దీన్ని ఏం చేస్తే తగ్గుతుంది అంటారు?
ఇప్పుడు 1000 మంది చచ్చిపోయింది అయితే కరెక్టే అన్న. చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు అన్న.
ఉమ్, ఉమ్.
చాలా మంది అమాయకులు, చాలా మంది వాళ్ళ తల్లిదండ్రులు దూరం అయ్యి ఈ రక్తపు కూడు మీద తింటున్న ఈ దొంగలు ప్రమోట్ చేసి ఈ రక్తపు కూడు తింటున్న దొంగలారా ఇప్పటికైనా మారి ప్రజల ప్రాణాలు పోగొట్టకండి.
ఎంతమంది జీవితాలు ఖరాబ్ అయిపోయినాయి. ఉమ్, ఉమ్.
ఆడేటోళ్ళు ఇంకా
ఈ ఆడియన్స్ ఫాలోవర్స్కి ఏం చెప్తావు?
ఇప్పుడు ఆడొద్దు, ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారండి. లక్షలు లక్షలు పోగొట్టు అవ్వద్దు.
ఇలాంటి దొంగ ఇన్ఫ్లుయెన్సర్ని ఫాలో అవ్వద్దంటావా? ఉమ్,
నాన్ వాసన చేసేది కరెక్టే.
ఉమ్,
సజ్జనార్ సార్ కింద ఇప్పటికైనా మీరు చర్యలు తీసుకోవాలి సార్.
ఉమ్.
ఇది యాప్ని కానీ ఈ దొంగ నా కొడుకుని లోపల వేయాల్సిందే. ఈ ప్రమోట్ చేసే చిల్లరగాలని లోపల వేయాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే అన్వేష్ మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఒక యూట్యూబర్ మీద దాడి చేస్తున్నాడు, వానికి వ్యూస్ రావట్లేదు ఈ మధ్యలో యూట్యూబర్ల మీద ఈ బెట్టింగ్ యాప్స్ గురించి.
ఇప్పుడు ఇది తప్పన్న, ఇప్పుడు ఇది తప్పు.
ఆ,
నా అన్వేషణ చెప్పేది కరెక్టే అయితే కరెక్టే అన్న.
ఆ, ఆ.
ఇప్పుడు కరెక్టే కాబట్టే కదా అందరు ఆయనని ఎందుకు చేస్తున్నారు ఇట్లా వ్యూస్.
ఈ మధ్యలో వ్యూస్ రావట్లేదు వానికి.
ఇదైతే నేను ఇప్పుడు ఇదైతే కరెక్ట్ కాదన్న.
ఆ,
ఇదైతే పక్కా 100% నిజం.
ఆ,
ఇది దుర్మార్గులను వీళ్ళని మాత్రం వదిలొద్దు.
ఉమ్,
వ్యూస్ రావాలి అనే ఉద్దేశం కాకుండా ఈ కావాలని ఆయన మీద ఆరోపణలు చేస్తారు నా అన్వేషణ మీద తప్ప వేరేది ఏం లేదు.
ఉమ్. మొత్తానికైతే వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలంటావు.
చేయాలి, ప్రమోట్ చేయొద్దు. ఈ యాప్ని ఇంకా బ్యాన్ చేయాలి.
ఓకే అన్న, ఓకే, thank you.